హలో హాయ్ అండి అందరికీ, welcome to daily trade Telugu స్వాగతం అండి. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే మన పవర్ సెక్టర్ ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ ఉందో దాని గురించి అందరూ ఒక డిస్కషన్ నడుస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్లో కానీ, మన మన ఇంటర్నల్లో కానీ, మన ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, మన పోర్ట్ఫోలియోలో కానీ ఏ స్టాక్ని మనం సుజ్లాన్ గురించి అట్లాగే INOX WIND ఎనర్జీ రెండు కూడా సేమ్ సెక్టర్ అండి. రెండు కూడా దగ్గర దగ్గర సేమ్ ఒకటే type of sector, nature and business wise కూడా. సో దాని గురించి మనం స్పెసిఫిక్గా ఏది బెస్ట్, ఏది మల్టీ బ్యాగర్ అవుతుంది స్టాకు, అట్లాగే దేని దేనికి ఎట్లాంటి ఎట్లాంటి టార్గెట్స్ ఉన్నాయి, ఎవరు ఏమని చెప్తున్నారు, ఇట్లాగా మనం అన్ని కంపేర్ చేసి ఏది the best stock అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడదామండి. అలాగే టాపిక్ గురించి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మేము చెప్పే ఏ వీడియోస్ కూడా మీకు మిస్ అవ్వకుండా ఉంటాయి. అలాగే నేను ఆల్రెడీ సుజ్లాన్ గురించి చాలా వీడియోస్ చేశాను, టార్గెట్స్ కూడా చెప్పానండి. అన్నీ ఇంచుమించు దగ్గర దగ్గర అట్లాగే వచ్చాయి. అట్లా అని చెప్పి నేను వీడియో చూడగానే వెళ్ళి కొనమని చెప్పట్లేదు. నేను సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు, సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు, సెబీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయదు. అందుకని మీరు రిస్క్ మీ రిస్క్ కెపాసిటీని బేస్ చేసుకుని మీ ఫైనాన్షియల్ అడ్వైజర్తో మాట్లాడి మాత్రమే డెసిషన్ తీసుకోండి. అలాగే మేము ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అట్లాగే కామెంట్స్లో మీరు ఆల్రెడీ సుజ్లాన్లో ఎంట్రీస్ తీసుకున్నారా లేదా, అలాగే తీసుకుంటే కనుక ఎంత తీసుకున్నారు, ఐనాక్స్లో తీసుకున్నారా లేదా, తీసుకుంటే కనుక ఎంత తీసుకున్నారు, లేదా ఇప్పుడు ఎంతమంది కొత్తగా ఎంట్రీస్ తీసుకుందాం అనుకుంటున్నారు, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా దాంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన వ్యూయర్స్ అందరూ కూడా వాళ్ళకి అర్థమవుతాయి డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ ఎట్లా ఉన్నాయి ఏంటని, వాటన్నిటిని కూడా వాళ్ళు బేస్ చేసుకుని వాళ్ళ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కన్సల్ట్ చేసి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. సో ప్రజెంట్ మనం దీంట్లో ఇప్పుడు మనకి సుజ్లాన్ సుజ్లాన్లో కానీ INOX WIND ఎనర్జీలో కానీ రెండిట్లో ఏ స్టాక్ మంచిది, ఏది బెస్ట్ స్టాక్, దేన్ని ఏ విధంగా మనం చూడాలి, వీటన్నిటిని కన్సిడర్ చేసుకుని మనం దేంట్లో ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకోవచ్చు, లేకపోతే ఏది ఆల్రెడీ స్టాక్ మన రాడార్ నుంచి వెళ్ళిపోయింది, ఎంత హైలో ఉంది, ఎంత లోలో ఉంది, మనం ఇప్పుడు దాన్ని వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చా లేదా, మనం ఫైనాన్షియల్ అడ్వైజర్తో కన్సల్ట్ చేయొచ్చా లేదా, కన్సల్ట్ చేసి ఏది లాంగ్ టర్మ్ మనం పర్చేస్ చేసి హోల్డ్ చేసి ఉంచాలి, లేదా షార్ట్ టర్మ్కి ఏది వాడాలి, ఏది స్వింగ్ ట్రేడ్స్లో ఏది యూజ్ చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడదామండి. ఇప్పుడు ప్రజెంట్ యాక్చువల్గా నార్మల్గా పాయింట్కి వస్తే సుజ్లాన్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారో చూద్దాం. జస్ట్ కామన్ సెన్స్ లాగా Suzlon Energy company that aims to create a sustainable future through clean energy solutions. They have a dynamic workforce over six thousand two hundred employees and offer variety of benefits. చూడండి, ఆరు వేల రెండు వందల ఎంప్లాయీస్ ఉన్నారండి సుజ్లాన్ కంపెనీలో. చాలా పెద్ద కంపెనీ. అదే ఇప్పుడు మనం INOX WIND ఎనర్జీ చూసాం అనుకోండి, nine sixty nine thirty six employees ఉన్నారండి. ఎస్టిమేటెడ్ సైజ్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ అంటున్నారు. నైన్ థర్టీ సిక్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఒక పాయింట్లో సుజ్లాన్ దగ్గర వర్క్ ఫోర్స్ ఎక్కువ ఉంది అంటే వాళ్ళ దగ్గర వర్క్స్ ఎక్కువ ఉన్నాయి అన్నీ మనకి నార్మల్గా బై కామన్ మ్యాన్గా కూడా మనకి ఇవన్నీ అర్థమవుతాయి. ఓకే, ఇప్పుడు రెండు కూడా అదే సెక్టార్లో ఉన్నాయి, కానీ మనకి ఏంటి లాభం? మనం ఆ రెండు సెక్టార్లోనూ ఉంటే మాత్రం, ఆ రెండింటికి మధ్యలో ఫైట్ జరిగితే మాత్రం మనకేంటి లాభం? ఎవరి దగ్గర ఎంత ఎంప్లాయీస్ ఉంటే మనకేంటి లాభం? అప్పుడు మనకి ఏం వస్తుందండి? మనం మన పవర్, ఇది మనం ఏమి సబ్బులు సోపులు కాదు కానీ కన్జ్యూమర్స్ కొనడానికి మనకు పవర్ ఎవరు కొంటారండి? Government. Government of India power purchase చేస్తుంది. మనకి ఇప్పుడు గవర్నమెంట్ ప్రకారం పవర్ ఎంత ఉందో చూద్దామండి ఇండియాలో. As on October twenty twenty four recent data చూపిస్తున్నానండి మీకు. India's total renewable energy capacity green energy stands at over two thousand two hundred gigawatts. Sorry అండి, టూ థౌజండ్ కాదు, టూ హండ్రెడ్ గిగావాట్స్ ఉందండి. With the latest figure showing combined installing capacities two naught three gigawatts and across various renewable sources like solar, wind, hydro power and etcetera. చూసారండి, టూ not three gigawatts మాత్రమే మన దగ్గర ఉందండి. అదే మన టార్గెట్స్ మాట్లాడుకుంటున్నాం కదండి, ట్వంటీ థర్టీకి ఇండియా ఒక టార్గెట్ ఎంత చూడండి. India's green energy total target of for twenty thirty is to achieve five hundred gigawatts of installed renewable energy capacity from non fossil sources. చూడండి, ఐదు వందల గిగావాట్స్ ట్వంటీ థర్టీకి టార్గెట్ ఉందండి. Aiming to reach fifty percent of cumulative electrical power installed capacity from renewables only. వీళ్ళు టార్గెట్స్ ఎంత ఉన్నాయి? సరే, ఎందుకు మనం మాత్రమే ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్ అంత పెద్ద టార్గెట్ పెట్టేసుకున్నాము? మనం మనం ఏమైనా వరల్డ్ని లీడ్ చేద్దాం అనుకుంటున్నామా ఏంటి, మనం బిజినెస్ ఎక్స్పాన్షన్ అనుకుంటే కాదండి. ఈవెన్ మనకి యాంటీ అయిన కంట్రీస్లో చైనా కూడా ఒకటండి. పైకి మంచిగా మాట్లాడుతూ నమ్మకస్తుగా ఉంటూ మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళల్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుందండి చైనా. మనకే కాదండి, ప్రపంచంలో ఏ దేశానికైనా సరే చైనా అదే దాంట్లో ఉంటుంది. అదే మనకు నమ్మకస్తుడిగా ఉండేవాళ్ళు ఎవరు అంటే మనం రష్యా. నేను ఇప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడలేదండి, ఇది నా ఒపీనియన్ మాత్రమే, ఓకేనండి. సో కమింగ్ బ్యాక్ టు మనం మళ్ళీ మన టాపిక్ వచ్చేద్దామండి, దాని గురించి మనకు అవసరం. ఓకే, చైనా ఒక ప్రజెంట్ కెపాసిటీ ఎంత చూద్దామండి. టార్గెట్స్ వదిలేసండి, ప్రజెంట్ కెపాసిటీ చూడండి. As of twenty twenty three మాట్లాడుతున్నాను, ట్వంటీ ఫోర్ కూడా కాదు. China has the largest installed renewable energy capacity globally, reaching around one point four five terawatts అండి. One point four five terawatts, representing more than fifty percent of the country's total power generation capacity, making it leading nation in green energy production. చూడండి, మనం ఐదు వందల మెగావాట్ల దగ్గరే మనం టార్గెట్ పెట్టుకున్నాం ట్వంటీ థర్టీకి. అది కూడా వీళ్ళు ట్వంటీ ట్వంటీ త్రీకే already one point four five terawatts అండి, వరల్డ్స్ నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారండి. ఓకేనండి, ఇంత మాట్లాడుకుని వీళ్ళు ఇంత ఉన్నారు. మనం ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఉన్నామండి? మనం ఇక్కడ ఉన్నాం, ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం మనం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి మనకి ఇక్కడ ఒక క్లారిటీ వచ్చేసింది. గవర్నమెంట్ టార్గెట్స్ బాగున్నాయి, వరల్డ్ టార్గెట్తో కంపేర్ చేసుకుంటే మన గవర్నమెంట్ టార్గెట్ కూడా చాలా చిన్నది. అంటే దీన్ని బట్టి మనకి ఒక విషయం అర్థమైంది. ఒక పాయింట్లో మనకి ఇటు సుజ్లాన్ అయినా సరే, INOX WIND ఎనర్జీ అయినా సరే రెండు కూడా ఫ్యూచరిస్టిక్ స్టాక్స్ అని చెప్పి మనకు ఒక విషయం తెలిసిపోయిందండి. అక్కడ ఒక పాయింట్ వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు మన ఎంప్లాయీస్ ప్రకారం చూసుకుంటే సుజ్లాన్కి నెంబర్ వన్ పొజిషన్ ఇస్తానండి, ఐనాక్స్కి నెంబర్ టూ పొజిషన్ ఇస్తాను. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చూడాలండి, కంపెనీలకి బిజినెస్ ఉందో లేదో చూడాలి కదా. కంపెనీలకు ఒక బిజినెస్ ఉందో లేదో చూద్దామంటే ఫస్ట్ మనం ఆర్డర్ బుక్ చూద్దామండి. ఐనాక్స్ ఆర్డర్ బుక్ చూద్దాం ఎంత ఉందండి. INOX Wind's order book is at around high of nine point two point nine gigawatts అండి. సారీ అండి, రెండు పాయింట్ తొమ్మిది గిగావాట్స్ ఉందండి. And the company's plans to execute it over the next two years. ఈ two point nine gigawatts next two years లోపల కంపెనీ ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటుందండి ఆల్రెడీ. ఓకేనా అండి. ఇది INOX Wind two point nine gigawatts. ఇప్పుడు మనం సుజ్లాన్ చూద్దామండి. సుజ్లాన్ యొక్క ఆర్డర్ బుక్ చూసారనుకోండి, ఫైవ్ పాయింట్ వన్ గిగావాట్ అండి. ఓకేనండి, ఫైవ్ పాయింట్ వన్ గిగావాట్ ఎవరిది? ఆర్డర్ బుక్ ఆఫ్ సుజ్లాన్. ఇప్పుడు మనం చూద్దామండి. Five five point one minus two point nine Two point two gigawatt order book already Suzlon దగ్గర అవైలబుల్ ఉందండి, హై ఉంది. ఓకేనండి. ఇక్కడ కూడా మనకి క్లియర్ అయిపోయింది, సుజ్లాన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఇప్పుడు మనకి టూ థింగ్స్ క్లారిటీ ఉన్నాయి. ఒకటి ఎంప్లాయీస్ వైజ్, అలా అని చెప్పి ఎంప్లాయీకి షేర్ వాల్యూకి ఏం సంబంధం లేదండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక్కొక్క కేటగిరీ నేను ఎట్లా సుజ్లాన్ని ఐనాక్స్ని రెండింటి కంపారిజన్లో నేను ఎవరికి వాల్యూ ఇస్తాననే దాని మీద మీకు ఒక ఐడియా కోసం నేను అట్లా చెప్తున్నా. ఎంప్లాయీస్ సుజ్లాన్ ఫస్ట్ ఉంది, అలాగే ఆర్డర్ బుక్ సుజ్లాన్ ఫస్ట్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం డైరెక్ట్గా దీనికి వచ్చేద్దామండి. సారీ, ఫస్ట్ ఒకసారి సుజ్లాన్ వెబ్సైట్కి వెళ్దాము. ఏ కంపెనీ అయినా సరే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీకు ఏదైనా డేటా కావాలి అంటే అక్కడ ఇక్కడ వెతుక్కోవద్దండి. ఫస్ట్ వాళ్ళ వెబ్సైట్కి వచ్చేసేయండి. అసలు వాళ్ళు ఏం బిజినెస్ చేస్తారు, ఏంటి, అలా ఎలా ఎలా ఉంది వాళ్ళది, అసలు ఏంటి అనేది మనం అక్కడ ఈజీగా ఫస్ట్ మనకు తెలిసిపోతుందండి మ్యాక్సిమం. ఓకేనండి. ఇక్కడ చూడండి, ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ చూడండి సుజ్లాన్లో ఎన్ని ఉన్నాయో. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉందండి వాళ్ళకి, supply chain management and manufacturing units ఉన్నాయి, టర్కీ ప్రాజెక్ట్ సర్వీసెస్ ఉన్నాయి, సోలార్ ఎనర్జీ సొల్యూషన్స్ ఉన్నాయి, quality management, health and safety environment ఉంది. ఓకేనండి. వాళ్ళ సర్వీసెస్ చూసారనుకోండి, ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్ సర్వీస్ ఉంది, లీడర్షిప్స్ వాళ్ళు ఆప్టిమైజేషన్ అండ్ డిజైన్ ఉన్నాయి, వాల్యూ యాడెడ్ సర్వీసెస్ ఉన్నాయి, multi brand O and M services ఉన్నాయండి. వాళ్ళు ప్రొడక్ట్స్ చూసారనుకోండి, S one forty four wind turbine generators ఉన్నాయండి, S one thirty three wind wind turbine generators ఉన్నాయి, S one twenty wind turbine generators ఉన్నాయండి. సరే, ఓకేనండి. ఇంకపోతే గ్లోబల్కి వచ్చామనుకోండి, ఏషియాలో ఉంది మొత్తం వాళ్ళకి, యూరోప్లో ఉంది, ఆఫ్రికాలో ఉంది, అండ్ లాటిన్లో ఉంది, ఆస్ట్రేలియాలో ఉందండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఐనాక్స్కి వద్దామండి. ఐనాక్స్లో వచ్చి వాళ్ళ సర్వీసెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఆపరేషన్ మెయింటెనెన్స్ ఉంది. ఓకేనండి. ప్రొడక్ట్స్ వైజ్కి వచ్చామనుకోండి, ఐనాక్స్లో వీళ్ళు చూడండి products Inox D F ninety three point three, Inox D F hundred, Inox D X D F one thirteen, ఇట్లా వీళ్ళకి కూడా ఉన్నాయండి. ఓకే అండి. వాటర్ ఉన్నాయి, జనరేటర్స్ ఉన్నాయి, బ్రేకింగ్ సిస్టమ్స్ ఉన్నాయి, డ్రివెన్ ట్రైన్స్ ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి, టవర్స్ ఉన్నాయి. ఇది ఐనాక్స్ విండ్ ఎనర్జీకి సంబంధించింది. ఓకే, ఇప్పుడు మనం డైరెక్ట్గా మన స్క్రీనర్ మీదకి వచ్చేద్దామండి. INOX wind energy ఇప్పుడు దీని ఆల్ టైమ్ హై చూడండి, టూ సిక్స్టీ టూ ఉందండి. ఆల్ టైమ్ లో చూడండి సెవెంటీ త్రీ పాయింట్ జీరో ఉందండి. ఓకేనా. Current price one ninety one ఉంది. Market cap twenty four thousand nine hundred crores ఉందండి. ఓకేనండి. ఇప్పుడు మనం రీటైలర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించామనుకోండి, మనకి రీటైలర్ ఏం చూస్తాడండి ఎక్కువగా నార్మల్గా పర్చేస్ చేయడానికి ఏది తక్కువ ఉందన్నట్టుగా ఆలోచిస్తాడు. అలా చూసుకుంటే ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, సుజ్లాన్ ఎంత ఉందని, హై వచ్చి ఎయిటీ సిక్స్ ఉంది, లో వచ్చి థర్టీ త్రీ ఉంది, కరెంట్ ప్రైస్ వచ్చి సిక్స్టీ త్రీ ఉంది. అట్లా చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు అందులో కూడా సుజ్లాన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇది వన్ నైంటీ వన్ ఉంది, ఇక్కడ సిక్స్టీ త్రీ ఉంది. కానీ మనం price value retailer point of వ్యూలో చూసుకోకుండా నార్మల్గా చూసుకుంటే ఇప్పుడు INOX WIND వచ్చి వన్ నైంటీ వన్ ఉంది. ఇక మార్కెట్ క్యాప్ చూడండి, INOX WIND వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉందండి. అదే కనుక మీరు సుజ్లాన్ మార్కెట్ క్యాప్ చూసుకుంటే ఎయిటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉందండి. అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉందండి. ఇప్పుడు twenty four thousand okay nine hundred twenty five thousand అనుకుందామండి. Twenty five plus twenty five కలిపినా సార్ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ అండి. ఓకేనా అండి, ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్. ఇందులో కూడా సుజ్లాన్ ఫస్ట్ ప్లేస్లో ఉందండి. ఓకేనా అండి. ఇంకపోతే నెక్స్ట్ వాల్యుయేషన్స్ చూద్దామండి. స్టాక్ పిఈ వన్ థర్టీ ఉందండి, ఇండస్ట్రియల్ పిఈ సిక్స్టీ ఫైవ్ ఉంది. దీన్ని బట్టి మనకు ఆల్రెడీ అర్థమవుతుంది స్టాక్ పిఈ ఇండస్ట్రియల్ పిఈ కన్నా ఎక్కువ ఉంది. సుజ్లాన్ INOX WIND షేర్ వాల్యూ దీనికన్నా ఎక్కువ నడుస్తుంది. ఓకేనా అండి. అలాగే డివిడెండ్ లేదు, ఫేస్ వాల్యూ ఎక్కువ అండి టెన్ రూపీస్. అదే సుజ్లాన్ చూసామనుకోండి మనం, స్టాక్ పిఈ ఎయిటీ సిక్స్ నడుస్తుంది, ఇండస్ట్రీ పిఈ సిక్స్టీ ఫైవ్ నడుస్తుంది. ఇక్కడ కూడా ఎక్కువే నడుస్తుంది. అందుకని ఈ స్టాక్ పిఈ దాన్ని ఎక్కువ మనం కన్సిడర్ చేయొద్దు. ఫేస్ వాల్యూ చూస్తే ఇక్కడ టూ రూపీస్, ఇక్కడ టెన్ రూపీస్ అండి. అలా చూసుకుంటే కనుక INOX WIND ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సారీ, ఇంకపోతే డెట్కి వచ్చామనుకోండి, సుజ్లాన్ డెట్ వచ్చి present two seventy seven crores అండి. ఇదివరకు ఇది ట్వంటీ థౌసండ్ క్రోర్స్ దాకా ఉండేదండి. ఓకేనా అండి. ఇప్పుడు INOX WIND చూసామనుకోండి, డెట్ వచ్చి త్రీ థౌజండ్ క్రోర్స్ అండి. ఎంత అండి, త్రీ థౌజండ్ క్రోర్స్ డెట్ వచ్చి. రిజర్వ్స్ ఎంత ఉందండి, one thousand three sixty three sixty five crores. One thousand three sixty five crores reserves ఉంటే డెట్ వచ్చి three thousand five forty three crores ఉందండి. రిజర్వ్స్ కన్నా ఎక్కువ ఉందండి డెట్ ఇక్కడ. అదే ఇక్కడ చూసాం అనుకోండి, రిజర్వ్స్ ఎంత ఉందండి, one thousand seven sixty four crores ఉంది, డెట్ వచ్చి టూ సెవెంటీ సెవెన్ క్రోర్స్ ఉంది. మెయిన్ మనకి ఇక్కడ సుజ్లాన్ మంచి వాల్యూగా ఉన్నట్టండి. డెట్ మనకి అసలు నెగ్లిజిబుల్ అని చెప్పుకోవచ్చు దీంతో పోల్చుకుంటే. హ్యాపీగా ఫ్రీగా క్లియర్ చేసి పడేస్తారు వీళ్ళు. ఓకేనండి. నెక్స్ట్ పాయింట్, ఇది కూడా లేదు. ఓకే, డివిడెండ్ లేదు, డివిడెండ్ అక్కడ కూడా లేదండి. డివిడెండ్ ప్రమోటర్ హోల్డింగ్ INOX విండ్కి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉందండి. ఇక్కడ మళ్ళీ INOX WIND ఫస్ట్ ప్లేస్ అండి, ప్రమోటర్ హోల్డింగ్ థర్టీన్ పర్సెంటేజ్. రెండోది ఈక్విటీ షేర్ హోల్డర్స్ సుజ్లాన్ వచ్చి one thousand three hundred and fifty four crores అండి.
ఓకేనా అండి. ఇందులో చూసామనుకోండి వన్ థర్టీ క్రోర్స్ అండి. దీనివల్లే మీకు షేర్ వాల్యూ పెరిగింది. మిగతా ఏం తేడా లేదండి దానికి. ఒక విధంగా కంపేర్ చేసుకుంటే దీనికన్నా సుజ్లానే వెయ్యి రెట్లు బాగుంది. ఆర్డర్ వాల్యూ చూసుకున్నా, మార్కెట్ క్యాప్ చూసుకున్నా, పిఈ రేషియో చూసుకున్నా, షేర్ వైజ్ ప్రైస్ చూసుకున్నా, డెట్ ఈక్విటీ చూసుకున్నా, ప్లెడ్జ్ వైజ్ చూసుకున్నా సరే, ప్లెడ్జ్ INOX WIND energy ఎంత ఉంది? One point one three percentage pledge పెట్టారండి ప్రమోటర్. ఇక్కడ ప్లెడ్జ్ ఏముందండి? జీరో ఉందండి. ఈపీఎస్ ఎంత ఉందండి? జీరో పాయింట్ సెవెన్ వన్ ఉందండి. మనం మామూలుగా వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంటే ప్రాబ్లం లేదు అనుకుంటాం. ఓకేనా అండి. ప్రతిదీ బుక్ వాల్యూ అనేది ఎక్కువ ఉంది, అక్కడ కూడా బుక్ వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది. ఆర్ఓసి ఆర్ఓఈ కూడా చాలా బాగుంది. ఇంచుమించు మనం ఫిఫ్టీన్ చెప్తాము, ఓకే నో ప్రాబ్లం, దగ్గర దగ్గర ఉంది. ఇక్కడ మైనస్లో ఉన్నాయని చూడండి. ఆర్ఓసి ఓకే ఉంది కానీ ఇది మైనస్లో ఉంది. అందుకని ఇక్కడ ఉన్న ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వన్ థర్టీ. ఇక్కడ వీళ్ళు sales growth one one eleven triple one percentage అండి. ఇక్కడ సేల్స్ గ్రోత్ వచ్చి థర్టీ త్రీ పర్సెంటేజ్ అండి. Okay, no problem. Price to book value వచ్చి నైన్టీన్ ఉందండి. ఐనాక్స్కి ప్రైస్ టు బుక్ వాల్యూ వచ్చి నైన్ పాయింట్ త్రీ ఉంది. ఇప్పుడు మనం ఇన్వెస్టర్స్కి వచ్చామనుకోండి, ఇక్కడ promoters forty eight, I F I S fifteen percentage, D I S nine percentage, public retailers మనం ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్. అదే సుజ్లాన్కి వచ్చామనుకోండి, thirteen percent promoter holding, twenty three percent F I S, D I S nine percent, government ఏం లేదు, పబ్లిక్ దగ్గర ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉంది. సో వాల్యుయేషన్స్ పరంగా చూసుకుని మనం ఇప్పుడు ప్రాఫిట్స్ వైజ్ చూద్దామండి. సిక్స్ థౌజండ్ క్రోర్స్ ప్రాఫిట్ వచ్చిందండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఓకేనండి. ఇక్కడ వన్ థౌజండ్ క్రోర్స్ వచ్చింది, వన్ థౌజండ్ సెవెన్ క్రోర్స్. దీని వీళ్ళకి ఆర్డర్ బుక్ ఎక్కువ అండి, ఆర్డర్ బుక్ ఎక్కువ ఉంది, వీళ్ళకి ఫ్యూచర్ ఉంది, గట్టిగా ఉంది. రెండోది సుజ్లాన్ ఎనర్జీ, నేను నా దృష్టిలో అయితే నెంబర్ వన్ షేర్ అండి సుజ్లాన్ ఎనర్జీ అని. సో వేరే ఏవి అంత దాన్ని బ్యాలెన్స్ చేయాలి, ఎందుకంటే సుజ్లాన్ ఎనర్జీకి చాలా హెవీ ఎక్స్పీరియన్స్ ఉందండి, మార్కెట్ ఉందండి. మనం మార్కెట్ క్యాపిటల్ చూసుకున్నా ఎక్కువే ఉంది, దాని ఫ్యూచర్ కూడా బాగుంది. మన టార్గెట్స్లో మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ సుజ్లాన్దే ఉంటుంది. సరే, equity and capital, net profit, cash net profit చూడండి ఎంత ఉంది, సిక్స్ సిక్స్టీ క్రోర్స్ ఉందండి నెట్ ప్రాఫిట్. ఇక్కడ వీళ్ళ నెట్ ప్రాఫిట్ ఎంత ఉంది, మైనస్లో ఉందండి net profit, fifty three minus net profit ఉంది. సో రెండోది మనం ఇందాక మీకు చెప్పినట్టుగా నేను ఇక్కడ వీళ్ళు చూడండి, Suzlon Energy leads a global provider renewable energy solutions and vertical integrated manufacturers wind turbines generator. దీని గురించి చెప్తున్నారు, ఐనాక్స్ గురించి చెప్పారు, హైలైట్స్ చెప్పారు. మనం మామూలుగా ఇప్పుడు సుజ్లాన్ యొక్క స్టాక్ పర్ఫార్మెన్స్ చూసామనుకోండి, సుజ్లాన్ సుజ్లాన్ చూడండి, అది ఐనాక్స్ చూడండి. ఓకే అండి. రేట్ ఆన్ ఈక్విటీ చూడండి, ఐనాక్స్ మైనస్ ఉందండి, Suzlon sixteen. Return on capital of employed in percentage ten percent twenty percent. Debt equity ratio, debt equity నేను మాకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశానండి. డెట్ ఈక్విటీ రేషియో సుజ్లాన్ బాగుంది. స్టాక్ పీ మీకు నేను ఆల్రెడీ చూపించాను, ఎయిటీ సెవెన్లో ఉంది, వెయ్యి వన్ థర్టీ టూలో ఉంది. సో ఇప్పుడు మనం టార్గెట్స్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు ఒక్క నిమిషం అండి, టార్గెట్స్ గురించి మాట్లాడితే వీళ్ళు మనకి ఫ్యూచర్ టార్గెట్స్ కంటే ముందు వీళ్ళ టార్గెట్స్ చూడండి ఎట్లా ఇచ్చారో చూడండి. ఆగస్ట్ థర్టీన్త్న Suzlon Energy reaches at high eighty four, INOX Wind hit at high two thirty seven. రెండు బ్యాలెన్సింగ్గానే వెళ్తున్నాయండి. ఎప్పుడైతే మనకి ప్రాబ్లం ఎక్కడ వచ్చింది, ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఆర్డర్ బుక్ తక్కువ ఉన్నా సరే number of share hold shares ఎక్కువ లేవు కాబట్టి వాళ్ళ ప్రైస్ పెరుగుతున్నది. కానీ మీరు లాంగ్ రన్లో చూసుకుంటే Suzlon is monopoly, Suzlon is a monopoly. So మీకు లాంగ్ రన్లో wealth create hundred percent maximum Suzlon కూడా చాలా మల్టీ బ్యాగర్ స్టాక్ అవడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే అండి ఇక్కడ నేను షేర్ వాల్యూ చూసాను అనుకోండి, మనకి సిక్స్టీ త్రీ రూపీసే. రీటైలర్ కూడా దాంట్లో ఎస్ఐపి ద్వారా వేసుకున్నా సరే దాన్ని కొనగలుగుతారు. ఇక్కడ INOX Wind already one ninety వన్కి రీచ్ అయిపోయింది. ఒక విధంగా మాట్లాడితే రీటైలర్కి బర్డెన్. సో మీ ఇది సుజ్లాన్ గురించి, ఐనాక్స్ గురించి అండి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం సుజ్లాన్కి నేను నెంబర్ వన్ ప్లేస్ ఇస్తానండి, ఐనాక్స్కి నెంబర్ టూ ఇస్తాను. ఎందుకంటే ఐనాక్స్కి ఓన్లీ ఒక రెండు చోట్ల మాత్రమే ప్లస్ ఉందండి. ఒకటి ప్రమోటర్ హోల్డింగ్, రెండు వచ్చి నెంబర్ ఆఫ్ షేర్స్ అండి. సుజ్లాన్ కంపేర్ చేసుకుంటే మొత్తం అన్ని ప్లస్ ఉన్నాయండి. ఒక్క ప్రమోటర్ హోల్డింగ్ అలాగే నెంబర్ ఆఫ్ షేర్స్, ఈ రెండు మైనస్ ఉన్నాయి అంతే. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో Suzlon is the number one in comparing of INOX Suzlon. ఇలా చెప్పాను కదా అని చెప్పి రేపు పొద్దున్న మార్కెట్ ఓపెన్ అవగానే మీరు వెళ్ళిపోయి సుజ్లాన్లో భలే మొత్తం డబ్బులు వచ్చినవన్నీ అందులో పెట్టి కొనమని చెప్పట్లేదండి. నేను మీకు ఎడ్యుకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో సుజ్లాన్ ఐనాక్స్ యొక్క కంపారిజన్ ఎక్స్ప్లెయిన్ చేశాను అంతేనండి. సో మీరు ఇప్పుడు మీ financial advisor, SEBI registered financial అడ్వైజర్తో కూర్చుని మీరు డిసైడ్ చేసుకోండి, సుజ్లాన్లో ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకుందామా, ఐనాక్స్లో తీసుకుందామా, లేదా సుజ్లాన్లోను ఐనాక్స్లోను ఫ్రెష్ ఆల్రెడీ మీరు ఎంట్రీస్ తీసుకుని ఉంటే వాటిని హోల్డ్ చేద్దాం. హోల్డ్ చేద్దామంటే ట్వంటీ థర్టీ వరకు హోల్డ్ చేద్దామా, మధ్యలోనే అమ్మేద్దామా, దీని గురించి మీరు డిస్కస్ చేసుకుని డెసిషన్స్ తీసుకోండి. సో ఇదండి ఈరోజు మన సెక్టార్, పవర్ సెక్టార్లో ఉన్న టాప్ సై స్టాక్స్ బిట్వీన్ కంపారిజన్ అండి. సో మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఈ వీడియోకి నేను థౌజండ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నానండి.
మీకు థౌజండ్ లైక్స్ చేసి, అట్లాగే కామెంట్స్లో మీకు ఇంకా వేరే సెక్టార్ ఏదైనా దాని గురించి మీకు కావాలన్నా, ఏదైనా స్టాక్స్ గురించి స్పెసిఫిక్గా కావాలన్నా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు వాటన్నిటికీ రిప్లైస్ ఇస్తానండి. ఇప్పటిదాకా నాకు వచ్చిన కామెంట్స్ అన్నిటికీ నేను రిప్లైస్ ఇచ్చానండి. వాళ్ళు ఆల్రెడీ చూసుంటారు. చూడకపోతే ఒకసారి నా సైట్స్లోకి వెళ్ళి చూడండి. నేను మీకు అన్నిటికీ కామెంట్స్కి రిప్లైస్ ఇస్తాను. సో thanks అండి. హ్యాపీగా ఉండండి, అమ్మ నాన్నని గౌరవించండి, దేశాన్ని ప్రేమించండి. జై హింద్.